నమస్తే నేను మీ కుప్ప పద్మిని ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి నమస్తే నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ప్రముఖ న్యూమరాలజిస్ట్ లక్ష్మీ నరసింహ స్వామి ఉపాసకరాలు శ్రీమతి శ్రవంతి గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్తే అక్క నమస్తే పద్మని తిరుపతిలో జరుగుతున్నటువంటి విషయాల గురించి అందరికి తెలిసినటువంటిదే ప్రత్యేకించి దాని గురించి ఇంట్రడక్షన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అయితే ఇప్పుడు ఆ ఎక్స్ సీఎం జగన్ కి నో ఎంట్రీ అంటూ ఒక న్యూస్ అయితే వింటున్నాం అన్యమతస్తులకి ఆయన కనీదు అన్యమతస్తులకి ఎంట్రీ ఉంటుంది కానీ అఫిడవిట్ అనేది ఖచ్చితంగా సమర్పించాలి ఆ స్వామి పట్ల మేము అన్యమతస్తులకి చెందిన వాళ్ళము కానీ స్వామి అంటే మాకు చాలా నమ్మకం అనే ఒక డిక్లరేషన్ ఫామ్ ఏదైతే ఉంటుందో దాని మీద సైన్ చేసి సైన్ చేసిన తర్వాత వాళ్ళ అనుమతి పొందిన తర్వాత మాత్రమే అన్యమతస్థులకి ఎంట్రీ తిరుపతిలో వరకు ఇది ఉండేది మధ్యలో తీసేశారు మరి ఏం జరిగిందో తెలియదు ఇప్పుడు మళ్ళీ ఈ ఇది వస్తోంది ఖచ్చితంగా అన్యమతస్థులకి నో ఎంట్రీ ఆబియస్ గా జగన్ గారు ఆయన క్రిస్టియానిటీని ఫాలో చేస్తుంటారు నమ్ముతూ ఉంటారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే ఈ అంశం గురించి అలాగే లడ్డు విషయంలో జరిగినటువంటి ఘోరాతి ఘోరమైన విషయము దాన్ని సిబిఐ కూడా అప్పచెప్పారు టు ఇన్వెస్టిగేట్ అనేది కూడా వింటూ ఉన్నాము దీని గురించి కూడా ఒకసారి మీ వాయిస్ వినాలి అని అనుకుంటున్నాను మతస్థులు అసలు తిరుపతికి వెళ్లేటప్పుడు గనక వెళ్ళాలి అని అనుకుంటే గనక మాకు వెంకటేశ్వర స్వామి మీద ఖచ్చితంగా మేము నమ్ముతున్నాం స్వామి వారిని మాకు చాలా గౌరవం అనేది ఉంది స్వామివారి మీద అని చెప్పి ఒక అఫిడవిట్ ఉంటుంది అనమాట దాని మీద సంతకం చేసి వెళ్ళాలి అన్యమతస్థులు ఎవరైనా కానీ అయితే వెంకటేశ్వర స్వామి విషయంలో చూస్తే కనుక ఎంతో మంది మనము లాస్ట్ టైం కూడా చెప్పుకున్నాం ఆయనకి అష్టదుల పాద పద్మ సేవ ఎలా నిర్ణయింపబడింది అని చెప్పి అంటే స్వామి అందరికీ కూడా స్వా ప్రేమని పంచిపెడతారు ఆయన అనుగ్రహాన్ని ఎక్కడా కూడా అన్యమతస్థులు నా అనుగ్రహం ఇవ్వనన్నట్టుగా ఉండదు ఆయన సర్వాంతర్యామి అలాగే చాలా ప్రేమ గల మూర్తి కలో వెంకట నాయక కలియుగ దైవం ఆయన కాబట్టి అందరినీ సమానంగా చూస్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే అందరూ ఆయన బిడ్డలే ఆయన బిడ్డలే కాబట్టి సంతకం చేసి వెళ్ళాలి అనేది మాత్రం ఒక ఒక నియమం ఉంది సరే వాళ్ళు చేస్తారు అయితే ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు మాత్రం అది తీసేసారు అఫడు పెట్టాల సంతకం పెట్టాల్సిన అవసరం ఏం లేదు యథేచ్ఛగా ఎవరైనా రావచ్చు అని చెప్పడము అన్యమతస్తులను తీసుకొని వచ్చి చాలా పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చోపెట్టడము అలాగే అవకవతవకలు ఏవన్నా జరిగినా కూడా ఒకసారి అయితే స్వామివారినే మాడవీధుల్లో వీధుల్లో తిప్పలేదు కోవిడ్ అని చెప్పి కోవిడ్ ఏమైంది లోపల స్వామివారు అర్చకులే ఉంటారు కదా మిగతా ఎవరిని అలవ్ చేసినా చేయకపోయినా ఎవరైతే సేవ చేస్తూ ఉంటారు కొంతమంది భరతనాట్యం కూచిపూడి డాన్స్ చేసుకుంటూ వెళ్తారు కొంతమంది మంగళ వాయిద్యాలు వాయిస్తూ వెళ్తారు కొంతమంది చక్కగా అందరు ఒకటే థీమ్ ఆఫ్ డ్రెస్ వేసుకొని వేరే వేరే డాన్సులు చేసుకుంటూ వెళ్తూ ఉంటారు అలా వేద ఘోషలు వెళ్తూ ఉంటారు స్వామి అలాంటివి ఏవి సేవలు లేకుండా అసలు మాడవీధుల్లోనే తిప్పలేదు అప్పుడే చాలా పెద్ద వర్షం కూడా వచ్చింది అని చెప్పి చాలాసార్లు చెప్పుకున్నాం మనం ఇలా ఇలా చేయడం అనేది చాలా పొరపాటు అంటే ఎప్పుడైతే అఫిడవిట్ అనేది తీసేశారో అలా సంతకం పెట్టడం కూడా వాళ్ళకి ఇష్టం లేదు కాబట్టే దాన్ని రిమూవ్ చేశారు దాన్ని తీసేసారు అనేది ఖచ్చితంగా మనకి అర్థమవుతుంది సరే వాళ్ళ వాళ్ళు ప్రభుత్వం కాబట్టి వాళ్ళు ఏం చేసినా చెల్లిపోతుంది అని అనుకున్నారు కాబట్టి ఒకవేళ నిజంగా మనిషికి నమ్మకం ఉన్నా లేకపోయినా సంతకం పెట్టాడు అనుకో తనని తాను మోసం చేసుకున్నట్టే అలాగే భగవంతుడి విషయంలో కూడా అబద్ధం చెప్పినట్టుగానే జరుగుతుంది అనేది కూడా మనకి తెలిసిన విషయమే కదా తనని తను మోసం చేసుకున్నట్టేగా అలాంటివన్నీ ఏవి లేకుండా కూడా సరే అది కూడా చేశారు ఇంకా అదేంటి అన్యమతస్థులు తీసుకొచ్చి పెద్ద పెద్ద సీట్లలో కూర్చోబెట్టి వాళ్ళు బైబిల్ చదవడం కూడా చాలా వాళ్ళు కొండ మీద ఉన్నా సరే వాళ్ళు ప్రత్యేకంగా బైబిల్ చదవడం అనేది చూస్తూనే ఉన్నామని చెప్పి వీడియోలో చూస్తున్నా కూడా వాటన్నిటికీ కూడా నోరు మూసుకున్నా కూడా ఇలా ఈ లడ్డూలో ఏదైతే బిగ్ ఫ్యాట్ కలిసింది ఉందో నిజంగా తెలుగులో ఆ మాట మాట్లాడడానికి కూడా చాలా బాధగా ఉందని నేను మామూలుగా ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నా ఒక్కొక్కసారి ఈ భాష చాలా బాగా పనిచేస్తుంది చిరాగ్గా అయితే అనిపించదు ఒక్కొక్కసారి ఆ బిగ్ ఫ్యాంట్ అనేది కలిసింది అని గనక అది విన్నప్పుడు మాత్రము నర నరాల్లో కోపం అనేది ఎట్లా ఉందంటే ఎప్పుడైనా ఒక చిన్న ఆ కనిపిస్తుందా ఎక్కడైనా దాన్ని వెళ్ళగక్కుకోవడానికి ఆ బాధ బాధ కోపము చిరాకు అన్ని కలిపి ఏం చేయలేని పరిస్థితులు ఉండిపోయి మనం ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి ప్రతి ఒక్క హైందవుడికి అనిపించిన అంశంగా మనం భావించవచ్చు కనపడుతోంది కళ్ళెదుడుగా మనకు కనిపిస్తుంది అయితే గో బ్యాక్ జగన్ అనే నిదాదం అనేది తప్పకుండా తప్పకుండా ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను ఎందుకంటే ఆయన అన్యమతస్థుడిగా కాదు ఒక హైందవ మతంలో సనాతన ధర్మంలో దేన్నైతే జీర్ణించుకోలేమో ఏ ప్రసాదాన్ని చూస్తే జరిగిన పాపం అనేది కళ్ళకు ఎప్పుడు కూడా మనని వెంటాడుతూ ఉంటుందో ఎక్కడైతే మనం నిజంగా చెప్పాలి అని అంటే మన స్టేట్ ఆంధ్రప్రదేశ్ యొక్క అస్తిత్వాన్ని కోల్పోయే పరిస్థితుల్లో నిజంగా చెప్పాలంటే పరువు పోతే మంచిపోయినట్టేగా మనం అనుకునేది పరువు ఎప్పుడైనా పోయినప్పుడు ఏమనిపిస్తుంది మనకి ప్రాణం పోతే బాగుండదు అని అనిపిస్తుంది అంటే ఇంతమంది కోట్ల జనాల పరువును తాకట్టు పెట్టడంగా తీసేసావు మొత్తానికి తల తెగ్గోసేసావు అలాంటి వాణ్ణి అసలు తిరుపతికి ఎందుకు రానివ్వాలి గో బ్యాక్ జగన్ అనే నినాదం తప్పకుండా బయటికి రావాలి ఆయన అసలు అఫిడవేట్ మీద సంతకం పెట్టినా పెట్టనీయకపోయినా ఎవరు కూడా లోపలికి రానివ్వద్దు ఎందుకు అనంటే ఏదైతే తప్పు జరిగిందో ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్ అనేది దానికి తప్పకుండా ముద్రించడం జరిగింది అలాగే మనకి చంద్రబాబు నాయుడు గారు అంటే ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి దాన్ని బహిర్గతం చేయడం జరిగింది ఆయనంత ఆయన చెప్పడం కూడా జరిగింది కాబట్టి ఎక్కడ కూడా తప్పు జరగదు ఆయనంత కరెక్ట్ గా ఆయన చెప్పారు అని అంటే దానికి ఇంకా వేరేదేం లేదు దాన్ని ఒక ఫేక్ న్యూస్ గా అభివర్ణించే ఒక బ్యాచ్ ఉంది ఆ ఈ వరదల్ని డీవియేట్ చేయటం కోసం వరదల న్యూస్ మర్చిపోవటం కోసం దీన్ని తీసుకొచ్చింది గవర్నమెంట్ అని మాట్లాడే వాళ్ళని అసలు ఎలా అర్థం చేసుకోవాలి ఎలా అర్థం చేసుకోవాలి అని అంటే ఎప్పుడైనా కూడా నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను వరదలు వచ్చినప్పుడు ఎవరైనా కూడా ఏరియల్ వ్యూ చూస్తారు వెళ్ళి హెలికాప్టర్ లో కూర్చొని మరి వాళ్ళకి ఏం అర్థం అవుతుంది అయితే నాకు తెలియదు క్రితం సార్ అయితే జగన్ గారు ఆ ట్రైన్ ట్రైన్ యాక్సిడెంట్ కూడా ఏరియల్ వ్యూలోనే చూసారు మరి అది ఇంకా ఏం కనపడుతుందో నాకైతే తెలీదు అంత నిశితంగా పరిశీలించే తత్వం నిజంగా ప్రతి మనుషులోనూ రావాలని నేను కోరుకుంటున్నాను ఏమిటో అంత దూరంలో నుంచి చూస్తే కనపడేదంత శక్తి ఒక గరుడు గరుడు పక్షిగా ఉంటుందని నాకు తెలుసు అలాంటిది ఈనకు కూడా ఉంది అని అనుకుంటే అందరికీ అలాంటి శక్తి రావాలని కోరుకుంటాను నేను కానీ నిజంగా చెప్పాలంటే ఆయన బోట్ వేసుకొని డెబ్బై నాలుగేళ్ళు వయసులో ఆ నీళ్లలో ఆయన వెళ్ళి నేను మీకు ఉన్నాను మీకేం భయం లేదు నేను తప్పకుండా అందరి అంతా నేను చూస్తూనే ఉన్నాను అని చెప్పడం అసలు నిజంగా చెప్పాలి ఒక ఒకవేళ ఈ వరదల్ని తప్పించడానికైనా కూడా వాళ్ళని అని కూడా అనుకోవచ్చుగా ఎందుకంటే వాళ్ళు గండి సరిగ్గా వాళ్ళు ఉన్నారు పద్మిని మా పిన్ని వాళ్ళు ఉన్నారు సింహనగర్ లో వాళ్ళు వాళ్ళ టీవీలు అన్ని మునిగిపోయాయి వాళ్ళు వారం రోజులు నీళ్ళల్లో పైన సెకండ్ ఫ్లోర్ లో ఉన్నారు కాఫీ ఇవ్వడానికి ఎవ్వరు లేరు మంచి నీళ్ళు ఇవ్వడానికి లేదు చుట్టూరా నీళ్లు కానీ తాగడానికి లేదు టీవీలు అన్ని మునిగిపోయాయి ఆ దాని ఏమంటారు బా బట్టలు లేవు ఏ బట్టలు ఏ ఎలా వేసుకోవాలో కూడా అర్థం కావట్లేదే మొత్తం అన్ని తీసి చూసాము అని చెప్పారు అలాంటి పరిస్థితుల్లో ఉన్నారు జనాలు మరి ఆయన కూడా ఆయన అంతా తిరిగి అంతా సెటరేట్ చేశారు కదా అప్పటికప్పుడు యుద్ధ ప్రాతిపాదికన మీ గవర్నమెంట్ చేసిన పనికి తప్పుకి నిజంగా చెప్పాలంటే ఒకటి తప్పు చేస్తే వాడే అనుభవించాలని కదా మనం చదువుకునేది ఒక్కొక్కసారి అబద్ధమా అనిపిస్తుంది నాకు ఇంతమంది అనుభవిస్తూ పైగా దాన్ని మ్యాన్మేడ్ ఫ్లడ్ అనడం జగన్ అన్నారు ఇది ఫ్లడ్ మేడే చేసింది నిజం చెప్తే అంతా కూడా ఒక రకంగా చెప్తూ ఉంటే మనకు అర్థం కదా లేదండి అది కరెక్ట్ గుడి చేస్తే ఇంత మంది జనాలకు ఎందుకు ఇబ్బంది అవుతుంది చెప్పు మీరు నిజంగా చెప్పాలంటే నేచర్ ఎంత ఇబ్బంది పడ్డారు తెలుసా ఎన్ని ఆవులు గేదెలు నీళ్ళల్లో అలా ఉండిపోయి అవెంత ఇబ్బంది పడ్డాయి మనం సరే టీవీ అంటే కొనుక్కుంటాం మంచం అంటే కొనుక్కుంటాం ఇంకోటి అంటే కొనుక్కుంటాం ప్రాణాన్ని ప్రాణాన్ని ఆ జీవులు ఎంత భయపడిపోయి అలా ఎలా బ్రతికుంటాయి అవి నిజంగా చెప్పాలి అని అంటే వాటన్నిటికి సమాధానం చెప్పాల్సి వస్తుంది కానీ వెంకటేశ్వర స్వామి లడ్డూ విషయంలో చూసుకుంటే గనక దాని పవిత్రత గురించి ఒక్కసారి ఎవరన్నా చూస్తే కదా ఒకసారి చెప్తారా యాక్చువల్ గా పల్లవుల రాజవంశం నుంచి ఈ లడ్డు తయారీ ప్రసాదం సమర్పించడం అనేది ఉంది పద్మిని మనకి జనరల్ గా అయితే పదిహేడు వందల పన్నెండవ సంవత్సరంలో సమర్పించారు అని మనకు తెలుసు కానీ శాసనాల్లో పద్నాలుగు వందల ఎనభై సంవత్సరం నుంచి సమర్పిస్తున్నారు అయితే మనోహరం అని అంటారు ఆ ప్రసాదాన్ని లడ్డు అని మనోహరం అని అంటారు అని వాటికే అని కూడా అని కాదు మనోహరం అని అంటారు అని చెప్పడము అవంతా మనం చూస్తే గనక అబ్బా ఇంతటి ప్రసాదం ఆ స్వామివారు తొండమాన్ చక్రవర్తి అప్పటి వరకు కూడా మాట్లాడేవారు కదా నిజంగా అట్లా మాట్లాడి తయారు చేయించుకున్నారా స్వామి ఇది వేయరా ఇది వేయి ఇది వేయి అని చెప్పుంటారా స్వామి అలా చెప్పడం బట్టే కదా కలలో ఎవరికైనా చెప్పున్నారేమో అలా అందుకే అంత తియ్యగా అంత మనోహరంగా అసలు తినాలని లడ్డు ప్రసాదం ఎవరైనా తెచ్చిచ్చారు అని అంటే వాళ్ళకి మనం అంటే ఎంత ఇష్టమో మొన్నే తిరుపతి నుంచి స్వామి మళ్ళీ పంపించారు నిన్నే అనుకున్నాం తిరుపతికి వెళ్ళాలని వాళ్ళ మనకి ప్రసాదం వచ్చింది అంటే స్వామి వచ్చినట్టు అదే స్వామి అనుగ్రహం మనకి వచ్చినట్టు భావన చాలా మంది ప్రసాదం తెచ్చుకుని కూడా ఎంతో మందిని నేను చూసాను పంపిణీ ప్రసాదం తెచ్చుకున్నప్పుడు ఆ మళ్ళీ పెట్టి స్వామి దగ్గర చేసి తింటారు ఇప్పుడు ఈ పందిమ పందికోవిని బీఫ్ కొవ్వుని వేసింది పూజ చేసుకుని తిన్న వాళ్ళు ఎంతో మంది సంతర్పణలా చేసుకున్న అమాయకులు ఎంతో అసలు నిజంగా ఇవి ఎవరు వేస్తారు అక్క శిక్ష అది చెప్పండి అయితే ఇక్కడ మాత్రం మనం ఒక్కటి గుర్తు పెట్టుకోవాల్సింది ఏంటంటే ప్రతి హిందువు గడమెత్తి అడగాల్సిన మాట ఏంటంటే ఒకటి మనం మర్చిపోయాం నిజంగా చెప్పాలంటే నందిని నెయ్యిని ఎప్పుడైతే ఆపేశారో ఏ నయ్యని వాడుతున్నారు సమాచార చట్టం మనకు ఇచ్చిందని మన అందరికీ తెలిసిందే కదా అసలు మీరు ఏ నయ్యని వాడుతున్నారు ఆ టెండర్ మీరు ఎంతకి ఓకే చేశారు అని చెప్పి అడగాల్సిన ఇది అందరికీ ఉంది పద్మిని అట్లీస్ట్ చదువుకున్న వాళ్ళకైనా ఎడ్యుకేటెడ్ లిటరేట్ వాళ్ళైనా సరే నెక్స్ట్ ఎప్పుడైతే ఎప్పుడైనా ఇప్పుడు మళ్ళీ ఆహ్వానిస్తూ ఉంటారు ఎప్పటికప్పుడు టెండర్లు ఆహ్వానిస్తూ ఉంటారు మీరు దేన్ని ఆమోదించారు వాళ్ళు ఎంత తెలుస్తున్నారు అనేది మనం తెలుసుకోవాలి అది శ్వేతపత్రంగా విడుదల చేయబడాలి ఇప్పుడు మూడు వందల పంతొమ్మిది రూపాయల కంటే అవాక్క నేను ఇంట్లో పెట్టుకునే దీపాన్ని కూడా ఆవునయ్యని కూడా చాలా ప్రత్యేకంగా మనం తీసుకొచ్చుకుంటాం అది పెడుతూ ఉంటే ఎంతో అక్క అంటుంటూ ఉంటాను చాలా బాగుంటుంది అక్క చాలా ప్రశాంతంగా వెలుగుతూ ఉంటుంది దీపం అనేది అట్లాంటిది మనం తెచ్చుకుంటాం కదా చాలా ప్యూర్ గా ఉండాలి అని చెప్పి మూడు వందల పంతొమ్మిది రూపాయలకి ఇచ్చారు అని అన్నప్పుడు శ్వేతపత్రం రిలీజ్ చేస్తే గనక అప్పుడే డౌట్ వచ్చేది కదా అందరి వస్తుంది ఆ కాస్ట్ కి అవునా ఇప్పుడు టీటీడీలో కొన్ని చేయాల్సింది ఏంటి అని అంటే ఇలాంటివి ఏమన్నా గనక వాళ్ళు టెండర్లు ఏవైతే వేస్తారో వాటికి తప్పకుండా శ్వేతపత్రం అనేది విడుదల చేయాలి సంస్కరణ రావాలి మీకు ఏమి ఇచ్చారా స్వామి బోలెడు స్వామి వారికి బోలెడు మాగాడు ఉంది మాణ్యం ఉంది బోలెడు డబ్బులు పడుతుంటే కోటాను కోట్లు ప్రతి రోజు కోటి రూపాయలు తక్కువ రాదు కదా స్వామికి హుండీలో ప్రసాదాలు పోనే ఫ్రీగా ఇస్తున్నారా అంటే డబ్బులు తీసుకునే ఇస్తున్నారు బో దానికి కూడా మనం ఏం బాధపడము ఎందుకంటే అంత ఆ సంస్థను మెయింటైన్ చేయాలి అవునా కదా ఎక్కడ ఫుల్ నీట్ గా ఉంటుంది ఎక్కడ కూడా బాధ అవన్నీ లేకుండా ఉంటుంది చుట్టూరా చూస్తే అడవులు వాటన్నిటిని కూడా మెయింటైన్ చేయాలి దారులను మెయింటైన్ చేయాలి అంత ఖర్చు ఉంటుంది భగవంతుడికి మనము మెయింటైన్ చేసుకుంటూ భగవంతుడిని చూడడానికి అని వెళ్తున్నాం మనం ఫీజిబుల్ గా వెళ్ళడానికి అవునా కదా మనం జాగ్రత్తగా వెళ్ళడానికి మనం హాయిగా వెళ్ళడానికి అని చెప్పి మనం మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాం అంతా ఇచ్చి కేవలం మెయింటైన్ చేయంట్రా అంటే కూడా అక్కడ కూడా కక్కుర్తా ఇక్కడ కక్కుర్తే కనుక కక్కడితే కాదు వీళ్ళ దేవుణ్ణి అపవిత్రపరచాలి అనే కుసంస్కారం కూడా కనిపిస్తోంది ఈ గవర్నమెంట్ లో నిజంగా చెప్పాలి అంటే వాళ్ళని మళ్ళీ కుర్చీ ఎక్కకుండా చేయాలి అసలు వాళ్ళ ఆ పార్టీనే వదిలేసి వెళ్ళిపోయేటట్టుగా చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది ఒక్క ఛాన్స్ అన్నందుకు ఇన్ని అనర్ధాల అసలు ఎక్కడైనా చరిత్రలో గత చరిత్రలో ఎక్కడ కూడా ఇలాంటివి ఎక్కడ కూడా మనం చూడలేదు మీరు చూస్తే గనక పరమాచారి గారు అప్పుడు కూడా కొన్ని చేంజెస్ చెయ్యాలి అని అనుకుంటుంటే అక్కడ ఉన్న పాపం పూజారి బ్రాహ్మడు ఉంటారు కదా ఆయన దగ్గరికి వస్తారు పొద్దునే వస్తే కాసు బ్రహ్మానందన్ రెడ్డి గారు సీఎం ఆ రోజు అప్పట్లో అయితే అతను వచ్చి ఏంటి అని అంటే ఇట్లా ఇట్లా జరుగుతోంది తిరుపతిలో ఇలా జరగడానికి వీల్లేదు ఆగమ శాస్త్రాలు ఒప్పుకోవని చెప్పి ఆయన చెప్తే ఆయన వెంటనే ఒక మనిషినిచ్చి ఇచ్చి బ్రహ్మానంద గారి రెడ్డి గారు పంపి సీఎం దగ్గర గారు పంపిస్తే ఆయన అసలు ఎవరు చేయమన్నారు ఇవన్నీ మిమ్మల్ని అని చెప్పి నో ఇలాంటివి చేయడానికి వీల్లేదు పరమాచారి గారి ఆజ్ఞ ఇది అసలు మీరు మిమ్మల్ని అందరు ఎవరి తాళ్ల పెట్టమన్నారు ఇంత మీకు మీకెందుకు అని చెప్పి ఆయన పంపిస్తారు అనమాట కాబట్టి ఏం చేసినా కూడా ఆ పవిత్రతని కాపాడే బాధ్యత మన అందరికీ ఉంది కాబట్టి తప్పకుండా అలా కాపాడే ప్రభుత్వమే ఉండాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను ఈ ఇప్పుడు చెప్పాలంటే మాత్రం మనం నిజంగా హ్యాట్సప్ చెప్పాలి నిజంగా చప్పట్లు కొట్టాల్సినవిప్యూటీ సీఎం అంటే మన పవన్ కళ్యాణ్ అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం అనేది ఎలా రిసీవ్ చేసుకుంటారా అనేది కాకుండా బహిర్గతం చేయడం అనేది కూడా చాలా నిజంగా మంచి అలాగే ఈయన కూడా నిజంగా చెప్పాలంటే ఏ పొలిటీషియన్ కూడా నేను సనాతన ధర్మం అన్న మాట ఏ నుంచి కూడా నేను వినలేదు పద్మిని ఇప్పుడు దాకా కూడా వాళ్ళు ఏమైనా పూజలు చేసుకుంటే అవి గోప్యంగా చేసుకుంటారు తప్ప బహిరంగంగా చెప్పటం కానీ దీక్ష చేస్తున్నానని చెప్పిన వాళ్ళు ఎవరసలు పొలిటీషియన్స్ లో అంటే మళ్ళీ ఓట్ బ్యాంకింగ్ ఏదో ఉంటుంది కదా అంటే ఈ మతస్థులు మనకు వేయరేమో ఆ మతస్థులు మనకు వేయరేమో మనం ఇలా చేస్తే అన్న భయంతో పొలిటీషియన్స్ ఉన్నటువంటి రోజుల్లో ఒక పవన్ కళ్యాణ్ గారు నేను ఈ పశ్చాత్తాప దీక్షను చేస్తాను ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నాను అని దీక్ష పూని మనకు ఆదర్శంగా నిలబడ్డారు అనడంలో అతిశక్తి లేదు ఇక్కడ ఒక మాట చెప్తాను పద్మిని ప్రకాష్ రాజ్ గారు కూడా ఏదో ట్వీట్ చేశారు ఆయనకు ఒక మాట చెప్తా ఎందుకనంటే మా నాన్నగారు సౌదీ అరేబియాలో జాబ్ చేశారు అయితే ఆయన వెళ్లేటప్పుడు పిల్లలకి ఇవి ఇవ్వండి అవి ఇవ్వండి అని చెప్పి బోల్డ్ మంది బోల్డ్ తీసుకొస్తారన్నమాట మీరు తీసుకెళ్ళండి మీరు తీసుకెళ్ళండి అప్పుడు ఇంకా చాలా తక్కువ కదా వెళ్ళడం రావడం అంత అయితే ఒకళ్ళు ఏం చేశారు చిన్నప్పుడు ఏబీసీడీలు ఉంటాయి కదా ఏబిసీడీలు అది ఇది పంపించారు ఇప్పుడు ప్రింట్ పంపించారు ఏ ఫర్ ఆపిల్ బి ఫర్ బాయ్ అని చెప్పి ఎందుకునో ఆయన లోపల పెట్టుకుంటూ పెట్టుకుంటూ దాన్ని ఇట్లా ఓపెన్ చేసి పీ ఫర్ పిగ్ అని ఉంది అని చెప్పి ఆ పిగ్ దగ్గర కట్ చేసేసారు మొత్తం వెళ్ళేది సౌదీ అరేబియా కదా ఇంకేమన్నా ఉందా లోపల వేసేస్తారు అవునా పిగ్ అన్న మాట కూడా ఆట కూడా కాదు అసలు ఆ ఇది కూడా ఆ పోస్టర్ కూడా కనపడకూడదు వాళ్ళకి అవునా ఎస్ అంతా సెంటిమెంటల్ గా ఫీల్ అవుతా కట్ చేసేసి నిజంగా భగవంతుడు కాపాడాడు నన్ను ఇది గనక నేను చూడకపోతే ఇక్కడేం తప్పు కాదు కదా ఇక్కడేమి పంపించేస్తారు కదా ఇది తప్పు కదా కదా పొరంపాటు అక్కడ కదా పొరపాటు అమ్మో నేను ఏమైపోయేవాడినో అసలు అసలైన వీళ్ళ ప్రేమలేమిటో ఏబిసిడ్లు అవి అక్కడ దొరకవా ఏంటి అని చెప్పి ఎన్ననుకున్నారా ఆయన అప్పుడు ఎంత టెన్షన్ పడిపోయారో నిజంగా ఈ రోజు నాకు ఇది ఐడియా రాకపోతే నేను ఎక్కడుండేవాడిను అని చెప్పి అంటే అలా ఉండాలి అంత అంత దాకా కాకపోయినా ఇట్లా అపవిత్రం చేయడం మాత్రం చాలా పొరపాటు మళ్ళీ దాని మీద జోకులేయటం అసలు ఏ సెన్స్ కామన్ సెన్స్ కానీ మేనర్స్ కానీ ఏమైనా ఉందా ఇంత పెద్ద యాక్టర్ ఇన్ని సినిమాల్లో చేయటం లేకపోతే నువ్వేమన్నా ఆయన ఏమన్నారు అనంటే నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయించచ్చు కదా అని అంటే ఇన్వెస్టిగేట్ చేయిస్తారు ఒక తండ్రి ఒక తండ్రి ఉన్నాడు అనుకో ఇప్పుడు కూతురికి ఏదైనా జరిగింది ఆ అమ్మాయిని హత్య చేశారనుకో నువ్వు ఇన్వెస్టిగేట్ చేయించు అంటాడా ముందు కూతురు చనిపోయినందుకు బాధపడాలి కదా ఎందుకు ఏడవడం ఎందుకు ముందు ఇన్వెస్టిగేట్ చేయించుకో అన్నట్టుంది ప్రకాష్ రాజు గారి డెఫినెట్లీ చాలా చాలా మీరు గుర్తు పెట్టుకోండి సనాతన సాంప్రదాయం సనాతన ధర్మమే కాదు ఏ ధర్మమైనా ఏ మతాన్నైనా కించపరిచినట్టుగా ఉండకూడదు వాళ్ళ వాళ్ళవి ఏవి కూడా మనము పాడు చేయడానికి మనం ప్రయత్నించకూడదు చాలా పొరపాటు ఎందుకంటే ఆ ఇమోషన్స్ తో అట్లాగే మానసికంగా ఇబ్బంది పెట్టడం అన్నమాట ఇలాంటివి అసలు చాలా పెద్ద తప్పు అని నేను అంటాను ఇంకొక మాటక తమిళనాడులో ఒక పార్టీకి చెందినటువంటి ఒక వ్యక్తి చేసినటువంటి వ్యాఖ్యానం ఈ లడ్డు విషయంలో యావత్ దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా చర్చిస్తోంది ఉంది దీనికి సంబంధించి అయితే ఇప్పుడు అది ఆ లడ్డు దీన్ని ఎవరు చచ్చిపోలేదు కదా ఏమిటి అంత పెద్ద ఇష్యూ ఏంటి దీని గురించి ఇంకా అసలు మీకు సమస్యలే లేవా దేశంలో మాట్లాడటానికి అని అతను మాట్లాడటాన్ని అసలు ఇలా చూడొచ్చు మన ఇప్పుడు నేను చదువుతూ ఉంటాను కదా అక్కడ ఎందుకు బాధపడి పడ్డాను అంటే పరమాచారి గారు ఒక ఆవునయ్య ఉంటుంది అనమాట చీ మళ్ళీ చనిపోయి ఆ చీమలు చనిపోయి ఉంటాయి అయితే ఆయన చూడరు ఆయనకు తెలీదు అని మనం అనుకుంటాం ఆ ఆవునయ్యి కాదు ఇంకోటి తీసుకొని వెళ్ళండి అని చెప్తారు వీళ్ళు చేసే వాళ్ళు ఉంటారు కదా ఎంత ఓపెన్ చేసిందిగా ఇంకా ఉంది కదా సగం పైన ఉంది అని చెప్పి పక్కకు పెట్టి కొత్త తీసుకొని వెళ్తారు తర్వాత వాళ్ళు వచ్చి చెక్ చేస్తే అందులో కొన్ని ప్రాణులు చనిపోయి ఉంటాయి అది పనికిరాదు హోమానికి అని చెప్పి ఆయన సర్వాంతర్యామి కదా ఆయనకంత తెలుస్తుంది కదా కాబట్టి అది వాడకండి ఇది వాడండి అని చెప్తారు అనమాట అవునా మరి అది వాడితే ఎవరు చచ్చిపోలేదు కదా అని అంటే ఎవరేం చెప్తారు అది అపవిత్రమైనది ఏదైనా కూడా మనిషి చచ్చిపోతాడా చచ్చిపోడా అనేది కాదు అపవిత్రమైనవి ఏవి వాడదు అలాంటప్పుడు నువ్వు వెళ్ళి మురికి నీళ్ళు ఒక గ్లాస్ పట్టుకుని తాగు లో నీళ్లే తాగు నువ్వు నువ్వేం చచ్చిపోవు కదా నువ్వేం చచ్చిపోవు కదా మలమూత్ర విసర్జన బయటే ఉండాలి లోనే వదిలేసి కాళ్ళు కడుక్కొని రావాలని ఎందుకు చెప్పారు అది అపవిత్రం కాబట్టి ఇది కూడా అపవిత్రమైనవి ఏవి కూడా మన ధర్మానికి సంబంధించినంత వరకు మనకి ఏవైతే అపవిత్రము అని చెప్పి మనం అనుకుంటామో అవి మన మన ప్రసాదాల్లోకి వచ్చాయి అని అన్నప్పుడు మనకు అంతే బాధ కలుగుతుంది అది కూడా మనని మూర్ఖ మనని ఫూల్స్ ని చేసి ఫూల్స్ ని చేసి అవునా కదా మన ఎమోషన్ చచ్చిపోయింది అక్కడ మనిషి చచ్చిపోవాలా ఎమోషన్ చచ్చిపోదా అప్పుడు మీ ఏదైనా బాధ కలిగినప్పుడు ఇది దీని నేను చచ్చిపోతే బెటర్ కదా అని అనుకున్నప్పుడు ఇంకా ఆ బాధ ఏంటి అనేది తెలుస్తుంది అసలు నీచాతి నీచంగా మాట్లాడుతుంటారు కొంతమంది కోటాను కోట్ల మంది ఎమోషన్ అన్న ఆ పాయింట్ కూడా రాదు ఆ లాజిక్ ఆ కోడి బుర్రలకి మారాలి డెఫినెట్ గా ఈ అంశం మీద ఎలాగో సిబిఐ చెప్పారు నిజం నిజా నిజాలు ఏంటో తెలిసడానికి డెఫినెట్ గా నిజా నిజాలు బయటకు వస్తాయి అలాగే అన్య మతస్థులకి ఎంట్రీ లేదు అంటే అఫిడవిట్ సమర్పిస్తే తప్ప ఎంట్రీ లేదు అనే విధానం మళ్ళీ వచ్చింది తిరుపతిలో కాబట్టి డెఫినెట్ గా మరి దానికి సంబంధించి కూడా కరెక్ట్ గానే ఇప్పుడు అన్ని జరుగుతాయి ఎందుకంటే ఉన్నది ఈ గవర్నమెంట్ కాబట్టి నిజంగా చెప్పాలి అని అంటే సనాతన సాంప్రదాయాన్ని పాటించే వాళ్ళు సనాతన ధర్మం మీద చాలా నిబద్ధతతో ఉండేవాళ్ళు మాత్రమే టిటిడి ప్రత్యేక హోదాల్లో ఉంటే ఇలాంటి బాధలు ఇలాంటి తప్పులు జరగవు అని నా నమ్మకం పద్మిని ఎందుకంటే మీరు చూస్తే గనక ఎన్నో ఎన్నో సంవత్సరాల క్రితం మనం చూస్తూ ఉంటే చదువుతూ ఉంటే వర్షాలు పడకపోతే వర్షాలు పడ పడాలని చెప్పి అక్కడ హోమాలు చేసినప్పుడు వర్షాలు పడడం ఇలాంటివన్నీ మనం చూస్తూ ఉంటాం వింటూ ఉంటాం అలా ధర్మం మీద నమ్మకం ఉన్న వాళ్ళు అలా ధర్మాన్ని పాటించాలి అనుకునేవాళ్ళు భగవంతుడు అక్కడ ఉన్నాడు ఆయన చూస్తున్నాడు మనని అని ఎరిగిన వాళ్ళు అలా నమ్మిన వాళ్ళు మాత్రమే ఆ హోదాల్లో ఉంటే ఇలాంటివన్నీ మిస్టేక్స్ జరగవు నేను నిన్ననే నీకు తెలుసు నేను గాండాపురం వెళ్ళేసి వచ్చానని చెప్పి అక్కడ శ్రీపాద వల్లభుల చరితామృతం కూడా చదివాను ఇలా చూస్తే నెయ్యి గురించే వచ్చింది అక్కడ ఆ నెయ్యి తీసుకుని దాచేసుకుంటాడు అనమాట ఒక ఆయన అయితే స్వామివారు చూస్తారు ఆయన వెళ్ళి ఆ అక్కడ నది ఉంటుంది కదా నది నుంచి నీళ్లు తీసుకొని వచ్చి ఇది నెయ్యిగా మార్చమ్మా అని చెప్పి దండం పెట్టుకుంటారు అది నెయ్యిగా మారి అక్కడ హోమం జరుగుతుంది తర్వాత కొన్ని నీళ్లు తీసుకొని వెళ్ళి కొంచెం నెయ్యి తీసుకొని వెళ్ళి మళ్ళీ అందులో నదిలో కలిపేస్తారు ఎంత ధర్మం అక్కడ కలిపేసి తర్వాత వెళ్ళిపోతుంటే ఆగండి ఆగండి ఇక్కడ నెయ్యి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి ఇంకా వాళ్ళ అప్పు తీర్చాలి అని చెప్పి ఎవరైతే నెయ్యిని దొంగలించారో వాళ్ళు ఇల్లు కాలిపోతుంది పద్మిని అక్కడ అర్థమైందా కాబట్టి తప్పకుండా శ్రీపాద శ్రీవల్లభులు చెప్పారు నేనే వెంకటేశ్వర స్వామిని అని తప్పకుండా ఈ నెయ్యి విషయంలో జరిగినది అది జరిగిన తర్వాత నా మనసు చాలా కుదుట పడింది స్వామి చెప్తారు నేనే వెంకటేశ్వర స్వామిని అని తప్పకుండా ఆయన ఎటువంటి పరిస్థితుల్లోనూ ఎవరైతే అదే ఎవరైతే ఇందులో ఇన్వాల్వ్ అని ఉన్నారో వాళ్ళు తప్పకుండా వాళ్ళు అనుభవించవలసింది పరిస్థితి ఉండదు మీరెవరూ కూడా దయచేసి ఎవరైనా బాధపడుతుంటే ఈ విషయంలో ఎందుకు బాధ అని మాత్రం అనకండి ఆ బాధ ఎందుకో మీకు కూడా అర్థమవుతుంది ఎగ్జాక్ట్లీ అండ్ ఉంది మనకి స్పందించాలి ఈ విషయంలో ఖచ్చితంగా స్పందించాలి మనం ఎందుకంటే హిందువులుగా ఉన్నాము వెళ్ళిపోయి దనం పెట్టేసుకుని స్వామికి నాకు అదిపోవాలి నాకు ఇదైపోవాలి కాదు ఆయన విషయంలో అపరాధం జరిగింది ఎంతో కొంతంగా టెండర్స్ పడినప్పుడు శ్వేతపత్రం అనేది రిలీజ్ అవ్వాలి చాలా అద్భుతంగా వివరించారు థ్యాంక్ యూ నమస్తే నమస్తే